అనఘా కృతి అవలూర్ తెలంగాణకు చెందిన ప్రతిభావంతమైన కర్ణాటక సంగీత గాయని. ఆమె 2024-25 సంవత్సరానికి CCRT స్కాలర్గా గుర్తింపు పొందింది. తన గురువు శ్రీమతి హిమబిందు కొడవగంటి మార్గదర్శకత్వంలో సబ్ జూనియర్ మరియు జూనియర్ విభాగాలలో అనేక పోటీల్లో మొదటి బహుమతులు సాధించింది. The Hindu Margazhi music contest మరియు స్వర సంభ్రమ అంతర్జాతీయ పోటీ వంటి వేదికలపై విజయాలు సాధించింది. విభిన్న రాగాలలో సాంప్రదాయ కృతులను ఆవిష్కరించడంలో నైపుణ్యం కలిగిన ఆమె డిజిటల్ వేదికల ద్వారా తన గానాన్ని విస్తృతంగా పంచుకుంటోంది. సంగీతంలో ప్రొఫెషనల్ గాయని కావాలనే లక్ష్యంతో పాటు సైన్స్ మరియు టెక్నాలజీపై ఆసక్తి కలిగి సాంప్రదాయం మరియు ఆధునికతను సమన్వయం చేస్తూ ముందుకు రవీంద్ర భారతిలో జరిగిన నవ్య నాటక సమితి 50th All India Digital Competition Music and Dance 2025 నిర్వహించిన అండర్ 18 కర్ణాటిక్ వోకల్స్లో సెకండ్ ప్రైజ్ సాధించి ముందుకు సాగుతోంది.
The event till we finished the last application, he and his team were with us. We thank BDL, Bharat Dynamic Limited. And there is a food committee for this, for all these 7 days, Narayan Rao Garu and Visalakshi Garu. We
సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. ఇవాళ రేపు మనకి కల్చరల్ ఆర్ట్స్ మీద ఎంఫసిస్ తగ్గిపోయింది. ఇప్పటికీ మ్యూజిక్ అంటే సినిమాలు లేకపోతే పిచ్చి డ్యాన్స్లు, పిచ్చి పాటల మీద ఉన్న ఎంఫసిస్ ఉంది, కానీ కల్చరల్గా ట్రెడిషనల్గా ఉండేదాన్ని ఎవరు చేయట్లేదు. అటువంటిది వీళ్ళు 50 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నారంటే that it's be the great achievement, and I wish them that you celebrate 100 years completion of this competitions. I wish them all the very best.
మీ పేరమ్మా? ఈరోజు నవ్య నాటక దాంట్లో ఈ రవీంద్ర భారతిలో పర్ఫార్మెన్స్ చేసావు. ఏ పాట పర్ఫార్మెన్స్ చేసావు?
నా పేరు అనఘాకృతి. నేను ఇప్పుడు పర్ఫామ్ చేసిన పాట కొలువ మారే కదా తోడి రాగము.
ఓకే.
వర్ణంకి నేను అమ్మ ఆనందదాయిని గంభీర నాట రాగం పర్ఫామ్ చేసినాను.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు డాన్స్?
నేను 6 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే, మీ మేడం గారు ఎవరు?
మా గురుగారి పేరు హిమబిందు శ్రీధర్ గారు.
ఓకే, మీకు ఎడ్యుకేషన్కు ఈ కళల వైపు టైమింగ్ ఎట్లా కుదురుతుంది మీకు?
అంటే అలా మేనేజ్ చేసుకోవడమే, అంటే చదవడం చదవాలి, సంగీతం కూడా చేయాలి, అలా రెండు టైం మేనేజ్మెంట్ చేసుకుంటేనే అంటే.
ఓకే, స్కూల్లో ప్రిన్సిపల్స్ కానీ ఎట్లా మీకు సపోర్ట్ చేస్తున్నారు?
అంటే మా పేరెంట్స్ ఏమైనా పెండింగ్ వర్క్స్ ఫినిష్ చేసేకి సపోర్ట్ చేస్తారు. సంగీతంలో టఫ్ కాన్సెప్ట్స్ గ్రాస్ప్ చేసుకునేకి మా గురువు గారు హెల్ప్ చేస్తారు.
ఓకే, ఇప్పటి వరకు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేసావు?
నేను వైజాగ్లో పర్ఫామ్ చేసినాను. అండ్ అన్నమయ్యపురం శిల్పారామం దగ్గర ఉంది కదా, అక్కడ కూడా పర్ఫామ్ చేసినాను.
ఓకే, ఫ్యూచర్లో డ్యాన్స్ అండ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
ఫ్యూచర్ నేను ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తాను.
ఓకే, ఇంట్లో మీకు ఎక్కువ బాగా ఎక్కువ సపోర్ట్ ఎవరు చేస్తారు?
మా పేరెంట్స్.
ఓకే సార్, మీరు మీ అమ్మాయి ఈరోజు కళ అంటే కళలో అన్న వైపు తక్కువ మంది సపోర్ట్ చేస్తారు. అలాంటి టైంలో మీరు మంచి సపోర్ట్ చేస్తారు సార్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎట్లా?
హైదరాబాద్లో ఉంటామండి. నేను అనఘాకృతి వాళ్ళ ఫాదర్ని.
ఓకే. ఓకే.
I think ఇది పిల్లలు అందరూ కళలు నేర్చుకోవాలి, ఎందుకంటే అది ఒక స్ట్రెస్ బస్టర్ లా కూడా పనిచేస్తుంది.
సార్.
వాళ్ళ రెగ్యులర్ చదువుతో పాటు కళల మీద కూడా పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయాలి, పిల్లలు కూడా వాళ్ళ టైం స్పెండ్ చేసి అన్ని చేయాలి.
సార్, ఫ్యూచర్లో ఈ డ్యాన్స్ కళల వైపు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు సార్?
కంటిన్యూ చేయాలండి తప్పకుండా. అనగా మంచి ఆర్టిస్ట్ అవ్వాలి, పెద్ద సింగర్ అవ్వాలని మా కోరిక.
ఓకే ఓకే అమ్మ, మీరు ఫ్యూచర్లో ఏంటి మీ గోల్ ఏంటి?
ఫ్యూచర్లో అంటే లైక్ ప్రొఫెషనల్ సింగర్ మాదిరి అయ్యేకి, but at the same time education కూడా తగ్గకూడదు.
ఓకే ఓకే
అంటే ఎడ్యుకేషన్, సింగింగ్ రెండింటిని ప్రయారిటైజ్ చేస్తూ నా.
okay okay good good. మీ మేడం ఎట్లా మీకు సపోర్ట్ చేస్తుంది? మీ దగ్గర ఎలా ఉంటారు?
అంటే మా మేడము మాకు ఆన్లైన్ క్లాసులు తీసుకుంటారు, కానీ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి కూడా క్లాస్ తీసుకుంటారు.
Okay. Oh, great great great.
So ఆవిడ బాగాలేకపోయినా ఎంత కష్టపడి దూరంగా నా కోసమే వచ్చి కాన్సెప్ట్స్ గ్రాస్ప్ అయ్యే వరకు.
మీ మాస్టర్ పేరేంటి?
హిమబిందు శ్రీధర్ గారు.
ఓకే.
ఆవిడ దగ్గర యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
Oh, good good, thank you.